Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలో నలభై ఎనిమిదో భాగం. మూవీ అయిపోయాక రూమ్లోకి వెళ్ళి ప్రశాంతంగా పడుకున్న సీత బయట వాతావరణం మారటం వలన బలమైన ఈదురుగాలితో కూడిన వర్షం స్టార్ట్ అవ్వటంతో ఓపెన్ చేసిన కిటికీలు గట్టిగా కొట్టుకుంటూ ఉంటే, బావా దెయ్యం వచ్చింది అని ఒక్కసారిగా అరుస్తూ పైకి లేచి కిటికీల వైపు చూసి వణికిపోతూ ఉంది. రామ్ కూడా పైకి లేచి కొట్టుకుంటున్న కిటికీల వైపు భయంగా చూస్తూ, అందుకే చెప్పింది హర్రర్ మూవీ చూడొద్దు అని, ఇప్పుడు చూడు మూవీలో దెయ్యాలు బయటికి వచ్చేసినట్టున్నాయి, అందుకే కిటికీలు అలా బలంగా కొట్టుకుంటున్నాయి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని సీతని చాలా దగ్గరికి తీసుకొని తనలో పొదువుకొని అడిగాడు. నాకేం తెలుసు బావా, ఏదో ఇంట్రెస్టింగ్గా ఉందని చూశాను కానీ ఇలా నిజంగా దెయ్యాలు వస్తాయని అనుకోలేదు. ప్లీజ్ బావా ఏదో ఒకటి చెయ్యి, నాకు చాలా భయంగా ఉంది అంటూ రామ్ని కుక్కపిల్లలా కరుచుకుపోయి తన చుట్టూ చేతులు బిగించి భుజం మీద మొహాన్ని దాచి కళ్ళు గట్టిగా మూసుకొని అంది. చేస్తాను, ఇప్పుడే చేస్తాను, చూస్తూ ఉండు, చిటికిలో నీ భయం ఎగిరిపోతుంది అని కన్నింగ్ స్మ కన్నింగా నవ్వుకుంటూ ఆ కిటికీల వైపు మ చూసి మనసులోనే thank you చెప్పుకొని సీత టీషర్ట్ పైకి జరిపి నడుముని తడుముతాడు. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. రామ్ ఏం చేస్తున్నాడో తెలుసుకోలేనంత భయంలో ఉండటంతో తెలియటం లేదు బావా, నేను కళ్ళు మూసుకొని ఉన్నాను కదా అని భయంగా అంటుంది సీత. రామ్ నవ్వుకుంటూ టీషర్ట్ని ఇంకొంచెం పైకి జరిపి వేస్ట్ చుట్టూ చేతిని బిగించి ఇప్పుడు ఏమనిపిస్తుంది అని అడిగాడు. ఈసారి చేయి బలంగా బిగుసుకుపోవటంతో సీత రామ్ చేస్తుంది అర్థమై చిరుకోపంగా రామ్ చేతి మీద కొడుతూ, నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు బావా, దెయ్యాలని తరవమంటే నన్నెందుకు టచ్ చేస్తున్నావు అని అడిగింది. ఇలా చేస్తే దెయ్యాలు పోతాయంట అని ఇంకొంచెం పట్టు బిగించి సీత మొహం పైకెత్తి తన కళ్ళల్లోకి చిలిపిగా చూస్తూ అన్నాడు. అదేంటి బావా, మరి మూవీలో అలా చూపించలేదు కదా, అందులో కత్తులు కటార్లు వాడి దెయ్యాన్ని చంపేసినట్టు పొడి చేసినట్టు చివరికి సమాధి చేసినట్టు చూపించారు కదా అని అడిగింది అయోమయంగా అడిగింది సీత.
అక్కడ అలా చేస్తారు, ఇక్కడ ఇలా చేస్తారు అని నిదానంగా సీత టీషర్ట్ తీసేసి తన అందాలని చూస్తూ నిదానంగా బెడ్ మీద పడుకోబెట్టి, నేను చేసేది ఎంజాయ్ చేయి సీత అంటూ సీత అణువణువు ముద్దులు పెట్టుకుంటూ ముద్దులు పెట్టిన ప్రతి చోట ఎంగిలి అద్దుతూ నచ్చిన చోట పంటి గుర్తులు ఇస్తూ సీతని మరో లోకంలోకి తీసుకువెళ్ళి బయట క్లైమేట్ చల్లగా అయిన శరీర క్లై క్లైమేట్కి చల్లగా అయిన శరీరాలని వెచ్చగా మార్చి ఒకరిలో ఒకరు కలిసిపోయి ఎప్పుడో నైట్ రెండు గంటలప్పుడు నిద్రపోయారు. అప్పటికే వాతావరణం మళ్ళీ మారిపోయి బోరున వర్షం పడే బోరున పడే వర్షం నీటి తుంపర్లుగా మారి నేలని తడిపేస్తూ ఉంది. ఉదయాన్నే నిద్రలేచిన రామ్ తన కౌగిలిలో పడుకొని ఆదమరిచి నిద్రపోతున్న సీతని చూసి నవ్వుకుంటూ గుడ్ మార్నింగ్ సీత అని తన పెదవుల మీద గట్టిగా కిస్ ఇవ్వగానే సీతకి ఊపిరి అందక కళ్ళు తెరిచి గింజుకుంటూ రామ్ పెదవిని కొరికి వదిలించుకొని, ఉదయాన్నే మొదలు పెట్టావా బావా మళ్ళీ అని అంటూ పైకి లేచి జుట్టు ముడివేసుకుంటూ ఉంటే రామ్ సీత చేతిని పట్టుకొని మీదకి లాక్కొని, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పగలు రాత్రి అంటూ ఏం ఉంటు ఏం ఉండదు సీత అంటూ తన వీపు మీద వేలితో రాస్తూ ఉంటే సీత రామ్ బుగ్గ మీద చిన్న స్లాప్ ఇచ్చి, నిజమే కానీ ఇది సెలవు రోజుల్లో కానీ వర్కింగ్ డేస్లో కాదు. ఇప్పటికే ఆఫీస్లో నా వర్క్ పెండింగ్ చాలా ఉంది. ఈరోజు కొంచెమైనా క్లియర్ చేసుకోవాలి. అసలే నా టీం లీడర్ పెద్ద రాక్షసుడు. చిన్న వర్క్ తేడా వచ్చినా చెవుల్లో రక్తం వచ్చేలా క్లాస్ పీకుతాడు. నా వల్ల కాదు ఆ క్లాసులు వినటం అని అంటూ రామ్ని తోసేసి వాష్రూంలోకి పరిగెడితే, ఒసేయ్ నేను నిన్ను మరీ అంతలా టార్చర్ చేస్తున్నానా అని రామ్ గట్టిగా అరిచాడు. సీత తల మాత్రమే బయటికి పెట్టి, అది ప్రత్యేకంగా అడగాల? నిన్న ఎంత సీరియస్గా మీటింగ్ కండక్ట్ చేశావు? నా వైపు చూపించి మిస్సెస్ సీత నీ వర్క్ అయిపోయిందా అని అడగటం మళ్ళీ వర్క్ చేసుకొని ఇస్తున్నావా నువ్వు అసలు అని అరిచి మళ్ళీ డోర్ క్లోజ్ చేసుకుంది. రామ్ ఉక్రోషంగా, ఏం కాదు నువ్వే నన్ను వర్క్ చేసుకొని ఇవ్వట్లేదు, ఫుల్గా డిస్టర్బ్ చేసి పడేస్తున్నావు అని వాష్రూమ్ డోర్ తీయమని కొడుతూ ఉంటే సీత లోపలి నుంచి నవ్వుతూ, నువ్వు సైలెంట్గా వెళ్ళి సెకండ్ బెడ్రూమ్లో ఫ్రెష్ అవ్వటం బెటర్ బావా అని చెప్పి షవర్ కింద నిలబడి షవర్ తలస్నానం చేస్తూ ఉంది.
రామ్ పళ్ళు నూరుకుంటూ బెడ్ మీద కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటే సీత కొంచెం సేపటికి టవల్ కట్టుకొని బయటకు వచ్చి శారీ తీసుకుంటూ ఉంటే అప్పటి వరకు ఆ సీన్ కోసమే వెయిట్ చేస్తున్న రామ్ నవ్వుకుంటూ సీతని వెనక నుంచి హగ్ చేసుకునేలోపు సీత చిరుకోపంగా రామ్ వైపు తిరిగి, దూరం దూరం, నేను పూజ చేసుకోవాలి, నన్ను ముట్టుకోకు అని అంది. ఇప్పుడేం పూజలే అని రామ్ విసుక్కుంటూ ఉంటే, మర్చిపోయినట్టున్నావు, కార్తీక మాసం స్టార్ట్ అయింది, యాక్చువల్గా మార్నింగే లేవాల్సింది, కానీ నీ వల్లే లేట్ అయింది. సరే, లేట్ అయినంత మాత్రాన్ని దేవుడికి పూజ చేసుకోకుండా ఉంటామా? సో ఈ రోజు నుంచి డైలీ ఒక నెల రోజులు చికెన్ మటన్ అన్నీ cut, no non veg in my home. And ఉదయాన్నే దీపం పెట్టడం జరుగుతుంది, కాబట్టి అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేయకు అని సీరియస్గా అంది సీత. పూజ వరకు ఓకే, కానీ తర్వాత నాన్ వెజ్ నేను తినకపోయినా నువ్వైతే తినకుండా ఆగలేవు, చూస్తా ఎన్ని రోజులు ఈ మాటలు చెప్తావు అని నవ్వుకుంటూ, ఇప్పుడు వదిలేస్తున్నానని సంతోషించకు, ఫ్రెష్ అయి వచ్చేలోపు నువ్వు రూమ్లో ఉన్నావంటే నా చేతికి చిక్కుతావు అని కొంటెగా చెప్పి వాష్రూమ్లోకి వెళ్తే సీత స్పీడ్గా చీర కట్టుకుని పూజ గదిలోకి దూరి పూజ చేస్తూ ఉంది. హారతి ఇచ్చే టైంకి రామ్ రావటంతో తనకి కూడా హారతి అద్ది ఇక టిఫిన్ ప్రిపేర్ చేయాలి అని కిచెన్లోకి వెళ్తూ ఉంటే వెనకే వెళ్ళి నేను హెల్ప్ చేస్తాను అంటూ సీత ఇడ్లీ కోసం చట్నీ కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉంటే తన వెనకే చేరి అక్కడక్కడ టచ్ చేస్తూ డిస్టర్బ్ చేస్తూ అల్లరి చేస్తూ సీతని విసిగిస్తూ టైం పాస్ చేస్తున్నాడు రామ్. గంట తర్వాత టిఫిన్ చేయటం అయిపోవటంతో సీత రామ్ వైపు తిరిగి, మహాప్రభో టిఫిన్ చేయటం అయిపోయింది, ఇక మీరు దయచేయండి, మీరు ఉన్నంతసేపు నేను టిఫిన్ చేయటం కాదు కదా ఏ పని చేసుకోలేను, ఏంటి ఈ అల్లరి బావా, మరీ నువ్వు చిన్నపిల్లాడిలా చేస్తున్నావు అని అరిచింది. అవును చిన్నపిల్లాడిని, ఇప్పుడిప్పుడే సంసారం చేయటం నేర్చుకుంటున్న చిన్నపిల్లాడిని అని సీత నడుం చుట్టి తన మీదకి లాక్కొని ఎర్రగా ఊరుస్తున్న పెదవుల మీద బొటను వేలితో రాస్తూ ఒక ముద్దిచ్చే వెళ్ళిపోతాను అని ఇంటెన్స్గా అన్నాడు. నిజంగానే కదా అంటూ సీత అనుమానంగా అడిగితే, నీ బావ మీద ఇంత అవమానమా హతవిధి అని డ్రమాటిక్గా అంటూ, ఇదే వద్దని చెప్పేది అంటూ సీత తన పెదవులు రామ్ పెదవుల మీద అలా టచ్ చేసి పెట్టగానే రామ్ వాటిని అందుకొని డీప్ ఫ్రెంచ్ కిస్ ఇస్తూ దాదాపు ఇరవై నిమిషాలు సీతకి ఊపిరాడినంత గట్టిగా ముద్దు పెట్టి వదిలి, ఇప్పుడు వెళ్తున్నాను, బాయ్, అలాగే టిఫిన్ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టు, ఆఫీస్ టైం అవుతుంది అని వెళ్తూ వెళ్తూ అని చెప్పి వెళ్తూ ఉంటే సీత వెనక నుంచి చేతిలో ఉన్న అట్లకాడతో రామ్ వీపు మీద కొట్టి ఎప్పుడు ఇంతే అని అరిచి రైస్ కుక్కర్లో రైస్ పెట్టి ఈ రోజుకి పచ్చడే దిక్కు అనుకొని అసహనంగా బయటికి వెళ్ళింది. రామ్ ఆ రోజు టిప్ టాప్గా blue and white check shirt way black pant వేసుకొని చేతికి వాచ్ పెట్టుకొని హెయిర్కి జెల్ అప్లై చేసి సైడ్కి ఆనుకొని మొహానికి ఏ క్రీమ్ రాయకపోయినా సహజంగా ఉట్టిపడే కలతో అందానికి అసూయ పుట్టేలా కనిపిస్తూ ఉంటే, ఏంటి అయ్యగారు ఈరోజు టిప్ టాప్గా రెడీ అయ్యారు అని నడుం మీద చేతులు పెట్టుకొని అడిగింది సీత. మర్చిపోయావా, ఈరోజు క్లయింట్స్తో మీటింగ్ ఉంది, మనం చేసే ప్రాజెక్ట్ది, దానికోసమే ఈ టిప్ టాప్గా రెడీ అవ్వటం. వర్రీ కర్రీ కోసం ఆలోచించకు, వెళ్తూ వెళ్తూ కర్రీ పాయింట్లో కర్రీస్ తీసుకొని వెళ్దాం, లేదంటే ఆఫ్టర్నూన్ మీటింగ్ అయిపోగానే లంచ్కి బయటికి వెళ్దాం, ముందు టిఫిన్ చేద్దాం పట్టు అని Sita already tiffin dining table మీద పెట్టి ఉంచటంతో ఇద్దరూ తినేసి ఎక్కడి ఒక్కడ వదిలేసి వదిలేయకుండా షింక్లో పడేసి సాయంత్రం వచ్చి క్లీన్ చేసుకోవచ్చు అనుకుని సీత డ్రెస్లోకి మారాక ఇద్దరూ కలిసి బైక్ మీద ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు. అలా ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉండగా క్లయింట్స్ మీటింగ్ హోటల్లో ఉందని తెలిసి అది కూడా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వాళ్ళతో పాటే చేయాలని కృష్ణ ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో సీత క్యారేజ్ తీసుకురాలేదు. ఇప్పుడేం చెయ్యాలి అనుకుంటూ సీత క్యాబిన్ని క్యాబిన్కి పిలిచి పొజిషన్ చెప్పగానే, నేను క్యాంటీన్లో తింటానులే బావా, నువ్వు వెళ్ళు, ఇది ఇంపార్టెంట్ కదా అని అనగానే రామ్ తనని కూడా రమ్మని పిలిస్తే, నేను ఎలా రాగలను బావా, నేను నీ టీంలో మెంబర్ని మాత్రమే, నీ తోటి టీం లీడర్ని కాదు కదా, పైగా నాకు వర్క్ కూడా ఉంది, చేసుకోవాలి అని అంది. రామ్ ఆలోచిస్తూ, నీ ల్యాప్టాప్ తీసుకొని వచ్చే, అక్కడ వర్క్ చేసుకుందువు, నిన్ను ఒక్కదాన్ని ఇలా వదిలేసి వెళ్ళలేను, పైగా క్యాంటీన్ ఫుడ్ అంత టేస్టీగా ఉండదు, నువ్వు సరిగా తినవు, మీటింగ్ అయిపోయినా అయిపోకపోయినా ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో నీతో జాయిన్ అవుతాను సరేనా అని కృష్ణని పర్మిషన్ అడిగి సీత రామ్ సీతని ఇద్దరూ కలిసి మీటింగ్కి హోటల్కి వెళ్ళి రామ్ మీటింగ్ అటెండ్ అవుతూ అవ్వటానికి వేరొక టేబుల్ దగ్గరికి వెళ్తే సీత మరొక టేబుల్ దగ్గర కూర్చొని ల్యాప్టాప్ ఆన్ చేసి సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.